నాలుగే నాలుగు పదాలతో daily వాడే simple sentences మాట్లాడుతూ మన English improve చేసుకోవడానికి easy way. I am at home. నేను ఇంట్లోనే ఉన్నాను. I am at home. నేను ఇంట్లోనే ఉన్నాను. We are playing cricket. మేము క్రికెట్ ఆడుతున్నాము. We are playing cricket. మేము క్రికెట్ ఆడుతున్నాము. What is your name? నీ యొక్క పేరు ఏమిటి? What is your name? నీ యొక్క పేరు ఏమిటి? What are you doing? నువ్వు ఏం చేస్తున్నావు? What are you doing? నువ్వు ఏం చేస్తున్నావు? The baby is sleeping. పాప నిద్రపోతుంది. The baby is sleeping. పాప నిద్రపోతుంది. The girl is dancing. అమ్మాయి నాట్యం చేస్తుంది. The girl is dancing. అమ్మాయి నాట్యం చేస్తుంది. Are you at home? మీరు ఇంట్లో ఉన్నారా? Are you at home? మీరు ఇంట్లో ఉన్నారా? I need your help. నాకు మీ సహాయం కావాలి. I need your help. నాకు మీ సహాయం కావాలి. Why is he angry? ఆయన ఎందుకు కోపంగా ఉన్నారు? Why is he angry? ఆయన ఎందుకు కోపంగా ఉన్నారు? I come with you. నేను మీతో వస్తాను. I come with you. నేను మీతో వస్తాను. Yes, he is there. అవును, అతను అక్కడ ఉన్నాడు. Yes, he is there. అవును, అతను అక్కడ ఉన్నాడు. What will you do? నువ్వేం చేస్తావు? What will you do? నువ్వేం చేస్తావు? Where do you live? నీవు ఎక్కడ నివసిస్తావు? Where do you live? నువ్వు ఎక్కడ నివసిస్తావు? What are your hobbies? నీ హాబీలు ఏమిటి? What are your hobbies? నీ హాబీలు ఏమిటి? Where were you born? నువ్వు ఎక్కడ పుట్టావు? Where were you born? నువ్వు ఎక్కడ పుట్టావు? When did he come? అతను ఎప్పుడు వచ్చాడు? When did he come? అతను ఎప్పుడు వచ్చాడు? What is the matter? ఏమిటి సంగతి? What is the matter? ఏమిటి సంగతి? What do you want? నీకేమి కావాలి? What do you want? నీకేమి కావాలి? Be good, do good. మంచిగా ఉండండి, మంచి చేయండి. Be good, do good. మంచిగా ఉండండి, మంచి చేయండి. Don't bite your nails. నీ గోళ్ళు కొరకవద్దు. Don't bite your nails. మీ గోళ్ళు కొరకవద్దు. Be kind to others. ఇతరుల పట్ల దయగా ఉండండి. Be kind to others. ఇతరుల పట్ల దయగా ఉండండి. Keep your books properly. నీ పుస్తకాలు సరిగ్గా ఉంచండి. Keep your book properly. మీ పుస్తకాలు సరిగ్గా ఉంచండి. Nice to meet you. మిమ్మల్ని కలవడం ఆనందంగా ఉంది. Nice to meet you. మిమ్మల్ని కలవడం ఆనందంగా ఉంది. Where are you from? మీరు ఎక్కడి నుండి వచ్చారు? Where are you from? మీరు ఎక్కడి నుండి వచ్చారు? What do you do? మీరు ఏం చేస్తారు? What do you do? మీరు ఏం చేస్తారు? If you don't mind. మీకు అభ్యంతరం లేకపోతే. If you don't mind. మీకు అభ్యంతరం లేకపోతే.
What do you mean? మీ ఉద్దేశం ఏమిటి? What do you mean? మీ ఉద్దేశం ఏమిటి? What do you think? మీరు ఏమనుకుంటున్నారు? What do you think? మీరు ఏమనుకుంటున్నారు? What do you mean? మీ ఉద్దేశం ఏమిటి? Where else to go? ఇంకెక్కడికి వెళ్ళాలి? Where else to go? ఇంకెక్కడికి వెళ్ళాలి? Who else to come? ఇంకెవరు కావాలి? Who else to come? ఇంకెవరు కావాలి? Why do you come? మీరు ఎందుకు వచ్చారు? Why do you come? మీరు ఎందుకు వచ్చారు? What do you say? మీరు ఏం చెప్తారు? What do you say? మీరు ఏం చెప్తారు? What do you think? మీకు ఏది ఇష్టం? What do you think? మీకు ఏది ఇష్టం? What did you see? మీరు ఏమి చూసారు? What did you see? మీరు ఏమి చూసారు? What was the matter? విషయం ఏమిటి? What was the matter? విషయం ఏమిటి? What is it written? ఏమి వ్రాయబడింది? What is it written? ఏమి వ్రాయబడింది? Where will you stay? మీరు ఎక్కడ ఉంటారు? Where will you stay? మీరు ఎక్కడ ఉంటారు? What will you buy? మీరు ఏమి కొంటారు? What will you buy? మీరు ఏమి కొంటారు? How will you go? మీరు ఎలా వెళతారు? How will you go? మీరు ఎలా వెళతారు? How much is this? ఇది ఎంత? How much is this? ఇది ఎంత? I have body pains. నాకు ఒళ్ళు నొప్పులు ఉన్నాయి. I have body pains. నాకు ఒళ్ళు నొప్పులు ఉన్నాయి. I'm coughing continuously. నేను దగ్గుతూనే ఉన్నాను. I'm coughing continuously. నేను దగ్గుతూనే ఉన్నాను. What is taught here? ఇక్కడ ఏం నేర్పిస్తారు? What is taught here? ఇక్కడ ఏం నేర్పిస్తారు? Are books sold here? ఇక్కడ పుస్తకాలు అమ్మబడతాయా? Are books sold here? ఇక్కడ పుస్తకాలు అమ్మబడతాయా? How was the journey? ప్రయాణం ఎలా ఉంది? How was the journey? ప్రయాణం ఎలా ఉంది? Will you come again? మీరు మళ్ళీ వస్తారా? Will you come again? మీరు మళ్ళీ వస్తారా? She wants to dance. ఆమె నృత్యం చేయాలనుకుంటుంది. She wants to dance. ఆమె నృత్యం చేయాలనుకుంటుంది. She wants to marry. ఆమె పెళ్లి చేసుకోవాలనుకుంటుంది. She wants to marry. ఆమె పెళ్లి చేసుకోవాలనుకుంటుంది. What's on your mind? నీ మనసులో ఏముంది? What's on your mind? నీ మనసులో ఏముంది? Where are you going? మీరు ఎక్కడికి వెళుతున్నారు? Where are you going? మీరు ఎక్కడికి వెళుతున్నారు? I am in office. నేను ఆఫీసులో ఉన్నాను. I am in office. నేను ఆఫీసులో ఉన్నాను. When will you come? నువ్వు ఎప్పుడు వస్తావు? When will you come? నువ్వు ఎప్పుడు వస్తావు?
I will come evening. నేను సాయంత్రం వస్తాను. I will come evening. నేను సాయంత్రం వస్తాను. I should do shopping. నేను షాపింగ్ చేయాలి. I should do shopping. నేను షాపింగ్ చేయాలి. May I go now? నేను ఎప్పుడు వెళ్ళవచ్చు? May I go now? నేను ఎప్పుడు వెళ్ళవచ్చు? You may go now. నువ్వు ఇప్పుడు వెళ్ళవచ్చు. You may go now. నువ్వు ఇప్పుడు వెళ్ళవచ్చు. How was the journey? ప్రయాణం ఎలా ఉంది? How was the journey? ప్రయాణం ఎలా ఉంది? Will you come again? మీరు మళ్ళీ వస్తారా? Will you come again? మీరు మళ్ళీ వస్తారా?